ఓం శివకేశవాయ నమః. కార్తీక మాసం అంతా పవిత్రమైన మాసం, కానీ కార్తీక పౌర్ణమి అనే రోజు అయితే దైవానుగ్రహం కురిసే అత్యంత శుభతిథి. ఈ రోజున చంద్రుడు సంపూర్ణ కాంతితో వెలుగుతూ ఉంటాడు. ఆ కాంతి భక్తుల హృదయాలను పావనపరుస్తుంది. కార్తీక మాసం హరిహరులకు ప్రీతికరమైన మాసం. కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే కేదారేశ్వర స్వామి వ్రత కథను నమ్మకంగా భక్తిగా వింటారో వారి జన్మ ధన్యమైనట్లే. శివుడిని నియమనిష్టలతో భక్తిగా పూజించి ఈ వ్రత కథ విన్నవారికి సిరి సంపదలు కలుగుతాయి. అలాగే విన్నవారికి కూడా చాలా ధన్యమవుతుంది వారి జీవితం, సిరి సంపదలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజు శివుడికి అభిషేకం చేసి విష్ణువుని తులసి దళంతో పూజించి ఒక దీపం వెలిగించినా చాలు, జీవితంలోని అంధకారం తొలగిపోతుంది. అలాగే కార్తీక పౌర్ణమి రోజున కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకునేవాళ్ళు, వ్రత కథను విన్న వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతూగుతారు. అలాంటి సుఖ సంతోషాలిచ్చే కేదారేశ్వర స్వామి వ్రత కథ ఇప్పుడు తెలుసుకుందాము.
పూర్వకాలంలో ఒక ఊరిలో రంగయ్య, సీతమ్మ అనే దంపతులు ఉండేవాళ్ళు. వారికి మొదట ఇద్దరు అమ్మాయిలు, ఆ తర్వాత ఒక అబ్బాయి సంతానంగా ఉంటారు. రంగయ్యది గాజులు అమ్ముకుని జీవించే వృత్తి. రంగయ్య గాజులు అమ్ముకుంటూ ఆ వచ్చిన కొద్దిపాటి డబ్బుతోనే కాలం గడుపుతూ ఉండేవాళ్ళు. అయితే అలా సాగుతూ ఉన్న వారి జీవితంలో అనుకోకుండా ఒక విపత్తే వస్తుంది. ఏమిటా విపత్తు అంటే, రంగయ్య అకస్మాత్తుగా అనారోగ్యం పాలవుతాడు, మంచంలో పడిపోతాడు, డబ్బు సంపాదన తగ్గిపోతుంది. అలా రోజులు చాలా కష్టంగా గడుస్తూ ఉంటాయి. డబ్బు కోసం చాలా కష్టాలే పడుతూ ఉంటుంది ఆ కుటుంబం. అయితే ఇదంతా చూసిన ఇద్దరు అమ్మాయిలు, వారే పెద్దవారు కాబట్టి తమ్ముడికి, తల్లికి, తండ్రికి ధైర్యం చెప్పి కష్టం మళ్ళా రాకూడదని భారం అంతా కూడా తమ భుజాలపై వేసుకొని తండ్రి అమ్మే వృత్తి తీసుకొని గాజులు బుట్టల్లో సర్దుకుని వాళ్లే ఊరు ఊరు తిరుగుతూ గాజులు అమ్ముతూ వచ్చిన కొద్దిపాటి డబ్బుతోనే అలా కాలం గడుపుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఏమవుతుంది అంటే, అలా వారు గాజులు బుట్టలు తలపై పెట్టుకుని అమ్ముతూ ఊరూరు తిరుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు ఒక ఇంటి నుండి ఒక స్త్రీ బయటికి వచ్చి వారిని పిలుస్తుంది. ఆ స్త్రీ ముఖం కళకళలాడుతూ వెలుగుతూ ఉంటుంది. ఆ వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడే. ఎందుకు అంటే ఆ అమ్మాయిల కష్టం చూసి, ఆ అమ్మాయిల బాధ్యత చూసి, వారి యొక్క వినయ విధేయతలు చూసి ఆయన మనసు కరిగి వాళ్ళకి ఏదైనా మంచి చేయాలి ఈ విధంగా అని పిలుస్తాడు. కానీ ఈ విషయమేమీ ఆ అమ్మాయిలకు తెలియదు. అయితే ఆ అమ్మాయిలను లోపలికి పిలుచుకుపోతుంది ఆ స్త్రీ. బుట్టలు దింపించి గాజులు కొనుక్కుంటుంది. ఆ రోజే కార్తీక పౌర్ణమి.
ఆ తర్వాత ఆ స్త్రీ లోపలికి వెళ్ళి ప్రసాదం తీసుకుని వచ్చి పెడుతుంది వాళ్ళకి. అప్పుడు ఆ అమ్మాయిలు చాలా సంతోషంగా ఆ ప్రసాదం తిని ఆకలి తీర్చుకుని, ఏం ప్రసాదం అమ్మా ఇది అని అడుగుతారు ఆ స్త్రీని. అప్పుడు ఆమె, ఈరోజు కార్తీక పౌర్ణమి, కేదారేశ్వర వ్రతం చేసుకున్నాం మేము అని ఆ వ్రతం యొక్క మహత్యం చెప్తుంది. ఇక అంతే, అది వినగానే వారిలో కూడా ఉత్సాహం కలుగుతుంది ఆ కేదారేశ్వర వ్రతం చేసుకోవాలని. వెంటనే ఎలా చేయాలి అమ్మా అని అడుగుతారు. మొత్తం వివరంగా తెలుసుకుంటారు. ఆ ఇంటి నుండి బయటికి రాగానే వారిలో చాలా ఆతృత పెరుగుతుంది, కేదారేశ్వరుడికి పూజ ఎలాగైనా చేసుకోవాలని. అలా ఆనందంగా నడుస్తూ ఆ ఊరి వెలుపలికి రాగానే అక్కడ ఒక పెద్ద వటవృక్షం కనపడుతుంది వారికి. అక్క, పూజ ఇక్కడే చేసుకుందాము, మనం ఇంటికి వెళ్ళేసరికి చాలా సమయం గడిచిపోతుంది, అందుకే ఇక్కడే పూజ చేసుకుందామని నిర్ణయించుకుంటారు. ఆ మర్రి చెట్టు దగ్గరే తమ గంపలు పెట్టుకొని ఆ చెట్టు మొదట్లో శుభ్రం చేస్తారు. అక్కడ దొరికిన పూలు, పండ్లు, మర్రి ఆకులతోనే పూజను అత్యంత భక్తితో చేస్తారు. తమ గంపలోని కుంకుమతో మొదలకు బొట్టు పెట్టి, స్వామి, మా దగ్గర ఉన్న వాటితోనే నీకు పూజ చేస్తున్నాము, తప్పైతే మమ్మల్ని క్షమించు స్వామి అనుకొని భక్తితో పూజ చేస్తారు. పూజ పూర్తి అయిపోతుంది. తర్వాత తమ గంపలు తీసుకుంటూ ఉండగా ఇద్దరు చాలా ఆశ్చర్యపోతారు, చాలా సంతోషపడిపోతారు. ఎందుకు అంటే ఆ గంపల నిండా బంగారు నాణాలే ఉంటాయి. అంతే, ఇక ఉత్సాహంగా ఇంటికి వెళ్ళిపోతారు. ఆనందంగా జరిగిందంతా తల్లిదండ్రులకు చెప్తారు. అప్పుడు వారి సంతోషాలకు అవధులే లేవు. ఇక ఆ తర్వాత ఆ నాణాలన్నింటినీ అమ్మి ధనవంతులు అయిపోతారు. ఆ తర్వాత తండ్రికి కూడా మంచి వైద్యం చేపిస్తారు. ఆయన కోలుకుంటాడు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా కేదారేశ్వర స్వామి వ్రతాన్ని చాలా భక్తిగా నియమనిష్టలతో చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ అక్కా చెల్లెల్ని వివాహం చేసుకోవాలని ఇద్దరు ధనవంతులైన యువకులే ముందుకు వస్తారు. అప్పుడు వారికి వివాహం జరిగిపోతుంది. వారు అత్తగారింటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ తల్లిదండ్రులు తమ కొడుకుతో కలిసి కేదారేశ్వర స్వామి వ్రతాన్ని చేసుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. అయితే ఎప్పుడైతే ధనం బాగా వస్తూ ఉంటుందో వారిలో అహంకారం బాగా పెరిగిపోతూ ఉంటుంది, భక్తి శ్రద్ధలు తగ్గిపోతూ ఉంటాయి. ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం కేదారేశ్వర స్వామి వ్రతం రోజు ప్రజలందరినీ పిలిచి ఘనంగా పంచభక్ష పరమాన్నాలతో విందు చేస్తూ ఉంటారు. భక్తి మాత్రం తగ్గిపోతూ ఉంటుంది. ఆ తర్వాత పాత తోరాలను చూసి ఇవెందుకు ఇంకా మాకు బంగారు తోరాలే ఉన్నాయి కదా అని ఆ పాత తోరాలను కూడా బయట పారవేస్తారు. అయితే ఆ తోరాలు వెళ్ళి బయట ఉన్న దానిమ్మ చెట్టు దగ్గర పడిపోతాయి.
వాళ్ళు అస్సలు చూడరు అవి ఎక్కడ పడ్డాయి అన్న విషయాన్ని కూడా. అయితే ఎప్పుడైతే పాత తోరం బయట పారవేస్తారో ఇక అప్పటి నుండే వారికి సిరి సంపదలన్నీ తగ్గుతూ ఉంటాయి. సంవత్సరం సంవత్సరానికి వారికి సంపద అంతా తగ్గిపోతూ ఉంటుంది. చివరికి కటిక పేదవారిగా మారిపోతారు. తినటానికి ఏమీ లేక గడవటమే కష్టంగా ఉంటుంది. అయితే తోరం దానిమ్మ చెట్టు మీద పడింది కదా, ఆ చెట్టు గుబురిగా పెరిగి విపరీతంగా కాపు కాస్తుంది. చెట్టు నిండా దానిమ్మకాయలే కాస్తాయి విపరీతంగా.
అప్పుడు తల్లి ఏం చేస్తుందంటే కొన్ని దానిమ్మకాయలు కోసి కొడుక్కిచ్చి, ఇవన్నీ అమ్ముకురా నాయనా, ఆ వచ్చిన డబ్బులతో ఇంటికి కావలసిన సరుకులు తెమ్మని చెప్తుంది. అప్పుడు ఆ యువకుడు ఒక దుకాణం వద్దకు వెళ్ళి షావుకార్ని అడుగుతాడు, ఈ దానిమ్మ పళ్ళు తీసుకొని తగినన్ని బియ్యం పప్పులు ఇవ్వమని. కానీ ఆ షావుకారు మాత్రం ఆ యువకుడిని కింద నుండి పైకి చూసి, చాలే పోపో, ఇవేమీ నాకొద్దు, ఈ దానిమ్మ పళ్లకు నేను నీకు సరుకులు ఇవ్వాలా, నాకేమీ వద్దు, నీవొద్దు, నీ దానిమ్మ పళ్ళు వద్దు అని బయటికి పంపించి వేస్తాడు. అప్పుడు ఆ యువకుడు అక్కడే సాయంత్రం వరకు అలాగే కూర్చుండిపోతాడు. మళ్ళీ లోపలికి వెళ్ళి దీనంగా ఇవన్నీ తీసుకొని నీకు తోచినంత ఇవ్వు అని బ్రతిమలాడుతాడు. అప్పుడు షావుకారికి కొంచెం జాలి కలిగి దానిమ్మ పళ్ళు తీసుకొని కొన్ని సరుకులు ఇచ్చి పంపుతాడు. ఆ సరుకులతో కొన్ని రోజులు గడుపుతారు ఆ కుటుంబం. తర్వాత మళ్ళీ తల్లి ఇంకొన్ని కాయలు కోసి మళ్ళీ అమ్ముకురమ్మని పంపిస్తుంది.
అప్పుడు ఆ యువకుడు ఆ దానిమ్మకాయలు తీసుకుని వెళుతూ ఉన్నప్పుడు ముందు రోజు ఎవరైతే ఇచ్చారో సరుకులు ఆ షావుకారి బయటికి వచ్చి ఆ యువకుడిని పిలిచి, నిన్ను చూస్తే నాకు జాలిగా ఉంది, ఎక్కడికో ఎందుకు వెళ్ళడం, ఇదిగో నేనే ఇస్తాను అని కొన్ని సరుకులు ఇచ్చి ఆ దానిమ్మ పళ్ళును తీసుకుంటాడు షావుకారి. ఎందుకు అంటే ఆ దానిమ్మ పళ్ళల్లో గింజలకు బదులుగా బంగారం నిండి ఉంటుంది. అది ఆ షావుకారి ఆశ, ఎవరికో ఎందుకు వెళ్ళడం, ఆ బంగారం అంతా తనకే రావాలి అని. కానీ ఆ తల్లి కొడుకులు ఇది గమనించుకోరు. రోజు అలా దానిమ్మ పళ్ళు తేవటం, షావుకారికి ఇవ్వటం, అతను ఇచ్చిన సరుకులు తీసుకొని కాలం గడపటం ఇలా చేస్తూ ఉంటారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఆ చెట్టుకు ఉన్న పండ్లన్నీ అయిపోతాయి. మళ్ళీ మొదటికి వస్తుంది సమస్య. ఆకలికి తట్టుకోలేకపోతారు. ఒకరోజు ఏమంటుందంటే తల్లి, అయితే మనం ఇంత కష్టాల్లో ఉన్నాం కాబట్టి ఆదుకోవాల్సింది ఇక మన అక్కలే, కాబట్టి నువ్వు మొదట పెద్ద అక్క దగ్గరికి వెళ్ళు, ఆ తర్వాత చిన్న అక్క దగ్గరికి వెళ్ళు, మన సమస్యలన్నీ చెప్పు, వాళ్ళు ఏమిస్తే అది తీసుకొని రా అని చెప్పి పంపిస్తుంది తల్లి. అప్పుడు ఆ యువకుడు అతడు ముందు పెద్దక్క దగ్గరకు వెళతాడు. అప్పుడు అక్క సాదరంగా ఆహ్వానిస్తుంది ఇంట్లోకి. తన భర్తకు పుట్టింటి పేదరికం తెలియకుండా ఉంచేందుకు ఏం చేస్తుంది అంటే
వాళ్ళ తోట నుండే ఒక పెద్ద పనసపండును తెప్పిస్తుంది. లోపల ఉన్న తొనలు గింజలు అన్నీ తీసేసి బంగారంతో నింపుతుంది. జాగ్రత్తగా పండుని మళ్ళీ అతికిస్తుంది. తమ్ముడికిచ్చి దీన్ని అమ్మకివ్వు, చాలా జాగ్రత్తగా వెళ్ళు అని చెప్తుంది. కానీ తమ్ముడికి మాత్రం చెప్పదు అందులో బంగారం ఉందని.
అయితే తమ్ముడు అలా వెళుతూ ఉంటాడు. ఒక దగ్గర ఆగుతాడు, అక్క ఇచ్చిన తినుబండారాలు తిందామని. అలా తింటూ ఉన్నప్పుడే అతనికి దాహం వేస్తుంది. పక్కనే చెరువు కనపడుతుంది. నీళ్లు తాగడానికి అక్కడ వెళతాడు, పనసపండుని అక్కడే ఉంచి. కానీ నీళ్లు తాగి వెళ్ళి వచ్చి చూసేసరికి అక్కడ ఉన్న పనసకాయ కనపడదు. అప్పుడు బాధపడతాడు, దుఃఖిస్తాడు. సరేలే ఏం చేస్తామని అనుకుని మళ్ళీ చిన్నక్క దగ్గరికి వెళ్ళాలనుకుంటాడు. వెళతాడు చిన్నక్క దగ్గరికి. అక్కడ చిన్నక్క కూడా తమ్ముడిని చూసి చాలా సంతోషపడుతుంది. చిన్నక్క చాలా ఆనందంగా తమ్ముడు కోసమని రకరకాల పిండి వంటలు వండించి వడ్డిస్తుంది. తర్వాత పుట్టింటి సమస్యలు తెలుసుకుని పుట్టింటి పేదరికం తన భర్తకు తెలియకుండా ఉండాలని ఒక గొడుగుని తమ్ముడికి ఇచ్చి, ఇది అమ్మకి జాగ్రత్తగా ఇవ్వు, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్తుంది. ఆ గొడుగులో బంగారు వెండి నాణాలు ఉన్నాయని తమ్ముడికి చెప్పదు. ఆ తర్వాత తమ్ముడు అక్క దగ్గర సెలవు తీసుకుని వెళుతూ ఉంటాడు. అలా వెళుతూ ఉన్నప్పుడు మార్గ మధ్యలో చీకటి పడిపోతుంది. ఒకరి ఇంటి బయట అరుగు మీద నిద్రపోతాడు, గొడుగు ప్రక్కనే పెట్టుకుని. తెల్లవారు నిద్రలేచి చూస్తే గొడుగు కనిపించదు. మళ్ళీ బాధపడతాడు, చాలా దుఃఖిస్తాడు. ఈసారి మళ్ళీ పెద్దక్క దగ్గరికే వెళ్ళాలనుకుంటాడు. ఇదంతా చెప్తే అక్క మళ్ళీ సహాయం చేయకుండా ఉంటుందా అని ఆలోచించుకొని అక్క దగ్గరికే వెళతాడు. ఆ రోజే కార్తీక పౌర్ణమి. అప్పుడు అక్క ఆ రోజు కేదారేశ్వర వ్రతం చేస్తూ ఉంటుంది. తమ్ముడు ఇంటికి రావడం చూసి సంతోషపడి తమ్ముడు చేత కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేయిస్తుంది. ఆ తర్వాత తమ్ముడు చెప్పిందంతా విని అక్క ఇలా ఆలోచిస్తుంది, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? సంపద పెరిగేసరికే భక్తి తగ్గడం వల్లనే తమ తల్లిదండ్రులు ఇలా కష్టాలు పడుతున్నారని, అలా కష్టాలు మొదలయ్యాయని భావిస్తుంది. అందుకని తమ్ముడికి చెప్తుంది, పూజ ఎప్పుడైనా మనం ఎలాంటి స్థితిలో ఉన్నా భక్తి శ్రద్ధలతోనే పూజ చేయాలని అని అన్ని జాగ్రత్తలు చెప్పి తల్లిదండ్రులు కూడా ఈ విషయాలు చెప్పమని, అన్నీ తెలుసుకుని మసులుకోమని చెప్పి పంపించి వేస్తుంది.
తరువాత తమ్ముడు అక్క దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వెళుతూ ఉంటాడు. దారిలో కనిపించకుండా పోయినటువంటి పనసకాయ, గొడుగు మళ్ళీ కనపడతాయి. వాటిని తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్తాడు. అప్పుడు తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. తర్వాత అక్కలు ఇచ్చినటువంటి వస్తువులు తెరిచి చూడగా అందులో ఉన్నటువంటి బంగారు వెండి నాణ్యాలను అమ్ముకొని మళ్ళీ ధనవంతులు అవుతూ ఉంటారు. ఆ తరువాత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో కేదారేశ్వర స్వామి వ్రతం చేస్తారు. వారు అలా చేస్తూ ఉన్న క్రమంలో మళ్ళీ సిరి సంపదలు వస్తాయి, సుఖ సంతోషాలు వస్తాయి. ఇక అప్పటి నుండి అంతే భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో వారు కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకుంటూ చాలా సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారు. కాబట్టి పూజ అంటే అన్నిటికన్నా భక్తి ముఖ్యం కాబట్టి అది మర్చిపోకూడదని ఈ కథ ద్వారా మనకు తెలుస్తున్నది.
కేదారేశ్వర నోములో పాత తోరాలను కొత్త వాటితో కలిపి పూజలో దేవుడి దగ్గర ఉంచాలి. కేదారేశ్వర వ్రతం చేసేటప్పుడు ఉపవాసం ఉండి సాయంత్రం కేదారేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. బూరెలు నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యంగా పెట్టిన బూరెలను కుటుంబంలోని వారే తినాలి.
తరువాత చంద్రుడిని చూసిన తర్వాతనే భుజించాలి. తోరాలు కట్టుకుని తర్వాత వాటిని తీసి జాగ్రత్త పరుచుకోవాలి. కేదారేశ్వర నోమును ఎవరైనా నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసుకున్నవాళ్ళు, అలాగే ఎవరైనా ఈ కథను విన్నవారు కూడా ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు, శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీక పౌర్ణమి రోజున కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకున్న వాళ్ళు, అలాగే చేసుకుని వాళ్ళు కూడా ఈ కేదారేశ్వర స్వామి వ్రత కథను విన్న వాళ్ళకి సర్వ దారిద్ర్యాలు తొలగిపోతాయి. ఇంటిలో ఆనందం, శాంతి స్థిరంగా ఉంటుంది. కుటుంబంలో ఐశ్వర్యం, ఆరోగ్యం పెరుగుతుంది. మరణం అనంతరం శివ సాయుధ్యం లభిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.